ಲೂಕಸ್ ವಾರ್ಥಿಬೆರಿ ಕೈಸರು ಏಲುಬಡಿ ಪದೈದ ಸಂ ಯೂದಯ್ಯ ಪೊಂತಿ ಪಿಲಾತು ಅಧಿಪತಿಗನು ಗಲೀಲಿಯ ಹೇರೂದು ಚತುರ್ಥಾಧಿಪತಿ ಇತೂರಯ ರೋನಿಯ ದೇಶ ಅತನ ತಮ್ಮಡಿನ ಫಿಲಿಪ್ಪು ಚತುರ್ಥಾಧಿಪತಿ ಅಭಿಲೇನು ದೇಶಮುಕ ಲೂಸಾನಿಯ ಅಧಿಪತಿ ಅನ್ನಯು ಖು ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యంలోనున్న జఖరియా కుమారుడైన యోహాను నద్దకు దేవిని వాక్యము అంతట అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము మారు మనస్సు విషయమైన బాప్తిస్మము పొందవలెనని యోర్ధాను నది ప్రదేశమంతట ప్రకటించుచుండెను ప్రభువు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాలము చేయుడి ప్రతి పల్లము పూడ్చబడును ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును వంకర మార్గములు తిన్నని వగును కరకు మార్గములు నున్నని వగును సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యములో కేకలు వేయుచున్న యొక్కని శబ్దము అని ప్రవక్తయైన యషయా వాక్యముల గ్రంథమందు రాయబడినట్టు ఇది జరిగెను అతడు తన చేత బాప్తి పొందవచ్చిన జనసమూహములను చూచి సర్పసంతానమా రాబోవు ఉగ్రతను తప్పించుకునుటకు మీకు బుద్ది చెప్పిన వాడెవడు మారు మనస్సునకు తగిన ఫలములు ఫలించుడి అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీ మొదలు పెట్టుకునవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుతున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పాను అందుకు జనులు అలాగైతే మేమేమి చేయవలెనని అతని అడగగా అతడు రెండు అంగీలు గలవాడు లేని వానికి ఆహారం గల వాడును అలాగే చేయవలెననియు వారితో చెప్పాను శంకరులను బాప్తిసును పొందవచ్చి బోధకుడా మేమేమి చేయవలెనని అతని అడగగా అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువ ఎక్కువ వద్దని వారితో చెప్పాను సైనికులను మేమేమి చేయవలెనని అతని అడిగిరి అందుకు అతడు ఎవరిని బాధపెట్టకయూ ఎవరి మీదను అపనింద వేయకయు మీ జీవితములతో తృప్తి పొందుడని వారితో చెప్పాను ప్రజలు కనిపెట్టుచు ఇతడు క్రీస్తయ్యుండునేమో అని అందరూ యోహానును గూడ్చి తమ హృదయములలో ఆలోచించుకుని చుండగా యోహాను నేను నీళ్లలో మీకు బాప్తిస్మమిచ్చుతున్నాను అయితే నాకంటే ఒకటి వస్తున్నాడు ఆయన చెప్పుల వారును విపుటకు నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను మీకు బాప్తిష్మమిచ్చును ఆయన చేట ఆయన చేతిలోనున్నది ఆయన తన కళ్లమును బాగుగా శుభ్రం చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయునని అందరితో చెప్పాను ఇదిగాక అతడింకను చాలా సంగతులు చెప్పి ప్రజలను హెచ్చరించుతూ వారికి సువార్త ప్రకటించుచుండెను అయితే చతుర్ధాధిపతి అయిన హీరోదు చేసిన సకల దుష్కార్యముల నిమిత్తమును అతని సోదరుని భార్య అయిన హెరోదియ నిమిత్తమును యోహాను అతనిని గద్దించినందున అది వరకు తాను చేసినవన్నీ చాలనన్నట్టు అతడు యోహానును చెరసాలలో వేయించెను ప్రజలందరును బాప్తిస్వామి పొందినప్పుడు యేసు కూడా బాప్తిస్వామి పొంది ప్రార్థన చేయించుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదికి దిగివచ్చెను అప్పుడు నీవు నా ప్రియ నీ నీయందు నేనానందించుతున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చాను యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడుగలవాడు ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను యోసేపు హేలికి హేలి మత్తతుకు మత్తతు లేవికి లేవి మెల్కీకి మిల్కి ఎన్నకు ఎన్న యోసేపుకు ಯೂತು ಮತ್ತೀತಿಯ ಅಮೋಸು ಆಮೋಸು ನಾಹೋಮು ನೋಮು ಯಸ್ಲಿ ಎಸ್ ನೈಕಿ ನುತು ಮತು ಮತ್ತೀತಿಯ ಸಿಮಿಯ ಸಿಮಿಯು ಯಶೇಖು ಯದಾಕು యధా యొహన్నాకు యోహన్న రేసాకు రేసా జరుబ్బా బేలుకు జరుబ్బా బేలు షెల్తియేలుకు సేల్ తీయేలు నేరికి నేరి మిల్కీకి మిల్కీ అద్దికి అద్ది కోసాముకు కోసాము ఎల్దాముకు ఎల్దాము ఏరుకు ఏరు యహూషువకు యహూషువ ಎಲಿರುತ್ತತು ಲೇವೀಕಿ ಲೇವೀಮೋನು ಶಮ್ಯೋನು ಯೂದಾಕು ಯೂದಾ ಯಸೇಪುಕು ಯುಸೇಪು ಯೋನಾಮುಕು ಯೋನಾಮು ಎಲ್ಯಾಕೀಮುಕು ಎಲ್ಯಾಕೀಮು ಮೆಲೆಕು ಮೆಲೆ ಮೆನ್ನಕು ಮೆನ್ನ ಮತ್ತತ ನಾ ತುನು ದ ಒಬೇದುಕು ಒಬೇದು ಬೊಯಾಜುಕು ಬೊಯಾಜು ಶಲ್ಮಾನುಕು ಶಲ್ಮಾನು ನಯೋಸೋನುಕು ನಯುಸ್ೋನು ಅಮ್ಮಿನಾದಾಬುಕು ಅಮ್ಮಿನಾದಾಬು ಆರಾಮಕು ಆರಾಮು ಯಶ್ರೋಮುಕು ಯಸ್ರೋಮು ಪೆರಸುಕು ಪೆರಸ್ ಯೂದಾಕು ಯೂದಾ ಯಾಕೋಬುಕು ಯಾಕೋಬು ಇಸ್ಸಾಕು ಇಸ್ಸಾಕು ಅಬ್ರಹಾಂಕು ಅಬ್ರಹಾಮು ತೆರಹುಕು ತೆರಹು ನಾಹೋರು ನಾಹೋರು ಸಿರೂಗುಕು ಶೆರೂ ರಯ್ಯೂಕು ರಯ್ಯೂ ಪೆಲೆಗುಕು

కెయనాను ఎనోషుకు ఏనోషు షేతుకు షేతు ఆదాముకు ఆదాము దేవునికి కుమారుడు